కాల్పుల విరమణ జరిగింది. అది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు, అట్లనే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ట్వీట్ కూడా చేశారు. Donald J Trump. After a long nights of talks mediated by United States, I'm pleased to announce that India and Pakistan have agreed to a full and immediate ceasefire. Congratulations to both countries on using common sense and great intelligence. Thank you for your attention on this matter. So America అధ్యక్షుడు డొనాల్డ్ జే ట్రంప్ ట్రూత్ సోషల్లో చెప్పాడు. అట్లనే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి secretary Marco Rubio. Okay. Over the past 48 hours, Vance, Vice President Vance and I have engaged with senior Indian and Pakistan officials, including Prime Ministers Narendra Modi and Shehbaz Sharif, External Affairs Minister Subramaniam Jaishankar, Chief of Army Staff Asim Munir, and National Security Advisors Ajit Doval and Asif Malik. వీళ్ళందరితోటి గత 48 గంటల నుంచి నేను అంటే ఈ అమెరికా విదేశాంగ శాఖ మంత్రి, అట్లనే అమెరికా వైస్ ప్రెసిడెంట్ జేడి వ్యాన్స్ గారు, అట్లనే మార్కో రూబియో గారు చర్చలు చేశాం. ఎవరెవరితో ఇంతకుముందు చెప్పిన Narendra Modi, India Prime Minister Narendra Modi, Pakistan Prime Minister Shehbaz Sharif, అట్లనే pakistan యొక్క india విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్, అట్లనే pakistan యొక్క chief of army staff Asim Munir, అట్లనే national security advisers Ajit Doval India కి, అట్లనే ఆసిఫ్ మాలిక్ pakistan కి. I am pleased to announce the government of India and Pakistan have agreed to an immediate ceasefire and to start talks on a broad set of issues at a neutral site. అంటే దీని అర్థం ఏంటంటే ఇమ్మీడియట్ గా కాల్పుల విరమణకి రెండు దేశాలు అంగీకరించాయి. అట్లనే ఒక న్యూట్రల్ గ్రౌండ్ అంటే న్యూట్రల్ సైట్ అంటే India లో కాదు, pakistan లో కాదు, ఒక మూడో దేశంలో మేము ఆ పీస్ టాక్స్ కంటిన్యూ చేస్తాం. అంటే మా మధ్యలో ఇంకేమైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే రిజాల్వ్ చేసుకుంటామని అర్థం. We commend Prime Ministers Modi and Sharif on their wisdom, prudence and statesmanship in choosing the path of peace. So శాంతి మార్గంలో వాళ్ళు చూపెట్టినటువంటి యొక్క తెలివి, విజ్డమ్, ప్రూడెన్స్ అండ్ స్టేట్స్మెన్షిప్ అంటే ఒక హుందాతనాన్ని మేము మెచ్చుకుంటున్నామని అమెరికా యొక్క విదేశాంగ శాఖ మంత్రి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఓకే, సో అది కాకుండా నిన్న మొన్నటి వరకు కూడా, ఓకే, ఈ వారం రోజులు మొత్తం pahalgam నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు, okay, everything is fake. India మీడియాలో వస్తుంది ఎవ్రీథింగ్ is fake. ఒక ఎక్సెప్ట్ ఏది pahalgam దాడి చేసింది అది నిజం. ఓకే, ఎవరు చేసిండ్రు అనేది ఇప్పటి వరకు అది విచారణ జరగలేదు. అది మనకి ఇక్కడ ఈ సోర్స్ నుంచి వచ్చిండ్రు, ఇట్లా వచ్చిండ్రు అని ఇప్పటి వరకు there is no evidence. Pakistan ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయి చేసింది అనడానికి ఆధారం లేదు. pakistan ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేసిన అనడానికి ఆధారం లేదు. india లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేసిన అనడానికి ఆధారం లేదు. bjp RSS చేయించింది అనడానికి ఆధారం లేదు. సో కాబట్టి అది సమగ్ర విచారణ చేసి pahalgam ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎట్లా వచ్చిండ్రు, ఎక్కడ భద్రతా లోపం జరిగింది, మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే అవకాశం ఉందా, ఇది ఏది భారత ప్రభుత్వం ఈ విచారణ చేయాలి. pakistan లో ఉన్నటువంటి 9 ప్రాంతాల్లో మిజైల్స్ వేయడం జరిగింది. అదొక్కటే కరెక్ట్. భారత ప్రభుత్వము మే 6, 7 తారీఖు 7, 8 లేకపోతే 6, 7 సో ఏది యొక్క pakistan లో ఉన్న 9 ప్రాంతాల్లో మిజైల్స్ వేయడం కరెక్ట్, అంతవరకే. ఎట్లేసిండ్రు? అనేకమైనటువంటి ఫ్రాన్స్ నుంచి మనం కొనుక్కున్న రఫాయిల్ యుద్ధ విమానాల ద్వారా ఆ మిజైల్స్ వేయడం జరిగింది. ఆ వేసే క్రమంలో pakistan ప్రభుత్వం ఒక 5 కూల్చేసింది. అవి భారత భూమిలో పడ్డాయి. అవి భారత ప్రభుత్వం అవి చూపెడతలేదు. ఓకే, సో ఇంతవరకే కరెక్ట్గా, ఇంతే ముచ్చటే కరెక్ట్. సో అక్కడ pakistan ఆర్మీ నిన్న వాళ్ళు pakistan యొక్క సంబంధించినటువంటి త్రివిధ దళాల అధిపతులు, ఆ యొక్క chief of staff, army chief of staff Munir గారు, వాళ్ళందరూ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులకి అందరికీ వాళ్ళు అడిగిన ప్రశ్నలతో సహా ఒక more than 1 hour everything public ముందు పెట్టారు. ఇప్పుడు ఒకటే ఆలోచించండి, pakistan india మీడియాని బ్యాన్ చేయలేదు. ఇంటర్నేషనల్ గా ఏ దేశము india మీడియాని బ్యాన్ చేయలేదు. కానీ india లో మాత్రం pakistan మీడియాని బ్యాన్ చేసిండ్రు. అట్లనే న్యూట్రల్గా ఉండే మీడియాను కూడా బ్యాన్ చేసారు ఇంటర్నేషనల్ సంబంధించినవి. అంటే వాస్తవాలు india లో ఉన్న ప్రజలకు తెలియకూడదు. ఈ యొక్క bjp కంట్రోల్ చేసిన ఈ చెత్త మీడియా, గోధి మీడియాలో వచ్చిందే నమ్మాలి ఇండియన్స్. ఎందుకు నువ్వు తప్పు చేయనప్పుడు ఎవరికి వాళ్ళు చెప్పిన స్టోరీ వర్షన్ కూడా వినని, నువ్వు చెప్పిన వర్షన్ కూడా వినని ఇండియన్స్ వాళ్ళు కూడా ఒక అసెస్మెంట్కి వస్తారు కదా, వాళ్ళు కూడా ఒక అంచనాకు వస్తారు కదా. అంటే నిజం తెలియవద్దు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంక్లూడింగ్ the wire, ఆ వైర్ దాన్ని కూడా బ్యాన్ చేశారు. వాస్తవాలు తెలియనిస్తలేరు. ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. Okay, so we don't want to live in the fake. BJP RS ఈ ఆర్య బ్రాహ్మణులు తెలిసింది ఫేక్ ఫేక్ ఫేక్. ఎన్ని వేల సంవత్సరాల నుంచి అదే ఫేక్, ఇప్పుడు ఫేక్. ఎందుకు చేసిర్రు? కేవలం వీళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ నుంచి దృష్టి మరల్చడానికి. హిందూ ముస్లిం సెంటిమెంట్ రేపి ఈ మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల ఓట్ల కోసం యొక్క ఏది వీడు ధరలు పెంచింది, వీడు డే టు డే మన దగ్గర యొక్క వీనికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ అన్నిటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఇవి నిరంతరం చేస్తూనే ఉన్నాడు. ఇది this is not the first time, this won't be the last time. కాకపోతే మనకు అదృష్టం ఏంటంటే టెక్నాలజీ రావడం వల్ల, ఇప్పుడు కమ్యూనికేషన్ ప్రపంచం ఒక చిన్నగా అవడం వల్ల వీళ్ళు ఎంత కుట్ర వెనకట్లెక్క చేద్దామంటే చేయలేకపోతున్నారు. వాస్తవాలు బయటకు వస్తున్నాయి ఒక కొంచెం వెనక ముందు. ఓకే, ఇలా india మీడియాలో ఒక గడ్డముని ఆయన చూపెట్టి ఇలా మసూద్ అజార్ వాళ్ళ తమ్ముడు అని చూపెడుతున్నారు. కానీ pakistan army chief of the army చూపెట్టిండ్రు. ఆయన pakistan లో ఉండే ఒక సామాన్య, ఒక ధనవంతుడు, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు, ఒక సామాన్య వ్యక్తి ఆయన మాట్లాడుతున్నాడు. ఓకే, నేను వాట్సాప్లలో ఆ బిట్ కూడా కట్ చేసి పెడతా. అంటే నేను ఏం చెప్తున్నా ఇక్కడ ఓవరాల్ స్టోరీ, india మీడియాలో వస్తున్నది అంతా ఫేకే.
pakistan చెప్తుంది మా దేశంలోకి వచ్చిన మిజైల్స్ మాత్రమే మేము కూల్చివేసాము, ఇండియాలో మేము ఒక్క దగ్గర కూడా అటాక్ చేయలేదు. Simple, let's make it simple. Okay, కాబట్టి let's not ఈ ఫేక్లలో బతకడం మానేద్దాం. ఓకే, దయచేసి మీకు డౌట్లు వస్తే నేను గతంలో చెప్పినట్టు ఇంటర్నేషనల్ మీడియా ఇంకా యాక్సెస్ ఉంటే చూడండి, సిఎన్ఎన్ ఇంకోటో ఇంకోటో అవి కూడా యాక్సెస్ లేకపోతే ఫాక్స్ న్యూస్ లేకపోతే సిఎన్బిఎస్సీ అట్లాంటి ఏమన్నా ఇంటర్నేషనల్గా ఉంటే చూడండి, లేదంటే న్యూస్ వెబ్సైట్లో పోయి చదవండి, యాహూ న్యూస్లో పోయి చదవండి. అవన్నీ india కంట్రోల్ చేయలేదు వాటిని. ఓకే, ఇక వాటిని కూడా ఇండియాలో బ్యాన్ చేస్తే నేను ఏం చేయలేను, నాలాంటి వాడు చెప్పింది వినండి ఇక. ఓకే, అర్థమైందా? సో కాబట్టి ఇక్కడ ఓవరాల్ స్టోరీ ఏంది, మొత్తం bjp rss ఎప్పటి నుంచి ఇట్లనే చేస్తుంది, ఇప్పుడు కూడా అదే చేసింది, కానీ ఇప్పుడు బ్లండర్గా ఫెయిల్ అయిపోయింది. ఓకే, ఎందుకంటే pakistan కూడా చాలా అలర్ట్ అయిపోయి మొత్తం ప్రజల ముందు వాస్తవాలు పెడుతుంది గతంలో కంటే. ఇక నేషనల్ ఎమర్జెన్సీ అని చెప్పి ఇక ప్రొఫెసర్లని సస్పెండ్ చేసుడు ఇదంతా ఫేక్. ఇది ఎమర్జెన్సీ లేదు, మన్ను లేదు, మశానం లేదు, everything fake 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 fake. Okay, let's live in reality, నిజంలో బతికేద్దాం, ఈ ఫేక్ ని చంపేద్దాం. pakistan సంబంధించిన ఆ వీడియో మొత్తం 1 అవర్ ఉంది, కానీ ఇండియాలో బ్యాన్ చేసింది కాబట్టి నేను అది చూపెడతలేను. ఓకే, ఆ 1 అవర్ వీడియో అది. ఓకే, ఇంక్లూడింగ్ పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు, పేరున్న ఛానల్ వాళ్ళు, లేడీస్ జెంట్స్ అని తేడా లేకుండా, ఆ ఆర్మీ ఆఫీసర్ అని బుర్ర మీసాలు పెట్టుకున్న ఆయన, ఎవ్రీబడి is faking. అట్లా సాధ్యమే కాదు, అవి వాళ్ళు చూపెడుతున్నాయి అని సాధ్యమే కాదని pakistan చెందిన ఆ ఎయిర్ డిఫెన్స్ యొక్క అధికారి యొక్క chief of the air defence చూపెడుతున్నాడు. అది చిన్నపిల్లలకి చెప్పినా నమ్మర్రా అయ్యా, అట్లా అంత ఫేక్ ఎట్లా ఉల్లు చేస్తారు భారత ప్రజల్ని అని ఆయన నవ్వుకుంటున్నారు వాళ్ళు. మీరు బాలీవుడ్లా మీరు డ్రామాలు చేస్తారు కానీ రియాలిటీలో అట్లా డ్రామాలు మీకే చెల్లుతుందని అంటే మన ఇజ్జత్ తీసేస్తున్నారు. కరాచీలో అదైంది, pakistan చీఫ్ ఆఫ్ ఆర్మీ పారిపోయిండు, ఇది pakistan ప్రైమ్ మినిస్టర్ పారిపోయిండు. మరి ఎవరు మాట్లాడుతున్నారు? ఆ త్రివిధ దళాల అధిపతి pakistan ఆర్మీ చీఫ్ మాట్లాడుతుంది, గంట సేపు మాట్లాడిండు. ఏది కరాచీలో ఏడైనా ఏమి కాలే, అంత బాగుంది pakistan.